క్రీడల వల్ల శారీరక దారిఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందని మహారాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంశీధరరావు అన్నారు. క్రీడా పోటీల్లో గెలుపోటములు సహజమని, గెలిచినా ఓడినా క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని క్రీడాకారులు ఉత్సాహం నింపారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అంక్షాపూర్ గ్రామంలో మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను ఆయన ప్రారంభించారు. గ్రామానికి వచ్చిన వంశీధర్రావుకు గ్రామ యువకులు బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందితకు రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం టాస్ వేసి క్రికెట్ టోర్నమెంట్ను వంశీధర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ యువకులతో కలిసి సరదాగా కాసేపు క్రికెట్ ఆడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడల్లో కూడా విద్యార్థులు ముందు ఉండాలని తెలిపారు. నంగునూరు మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో ముప్పై రెండు టీములు పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే అయిన లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మరణించటం పార్టీకి తీరని లోటు అని, ఆమె పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
ముప్పై రెండు టీంలు ఈ నంగునూరు మండల వ్యాప్తంగా ఈ టోర్నమెంట్లో పాల్గొనడానికి ముందుకు రావడం జరిగిందని తెలిపాడు రాహుల్. ఈ టోర్నమెంట్లో పాల్గొ పాల్గొనడానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. యువకులందరూ కూడా చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాల్సిన అవసరం ఉంది. యువకులంతా చదువుతో పాటు క్రీడలపైన దృష్టి పెట్టాలి. చదువుతో విజ్ఞానం సంపాదించుకుంటాము, క్రీడల ద్వారా మానసిక ఉల్లాసము, శారీరక దృఢత్వము సమకూరుతుంది క్రీడల ద్వారా. సో అటువంటి క్రీడల్ని ప్రోత్సహించడానికి, అటువంటి క్రీడలను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ అంక్షాపూర్ క్రికెట్ క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను కూడా ముందు ముందు క్రీడాకారులందరికీ కూడా ఎటువంటి సహాయం అవసరం ఉన్నా కూడా నా ఫౌండేషన్ ద్వారా అందించడానికి నేను ఎప్పుడు కూడా ముందుంటాను. ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి క్రికెట్ టీంలన్నిటికీ కూడా ఎవరో ఒకరే విజేతగా నిలుస్తారు, కానీ అందరూ పోటాపోటీగా ప్రయత్నించి ఈ కప్పు గెలవాలి గెలవడానికి ప్రయత్నించాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. Thank you.
Shri Markandeya Swami ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్ర ఇన్ఛార్జ్ వంశీధరరావు అన్నారు. సిద్దిపేట పట్టణంలోని శ్రీ మార్కండేయ దేవాలయ అరవై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ఆలయ మండపంలో శివపార్వతుల కళ్యాణం, హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో వంశీధరరావు పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆయన మాట్లాడారు.
పద్మశాలి సమాజం సభ్యులకు తాను అన్ని వేళలా అందుబాటులో ఉండి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. అలాగే సమాజం సభ్యులందరూ ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. తాము పిలవగానే ఆలయ వార్షికోత్సవంలో పాల్గొన్నందుకు పద్మశాలి సమాజం అధ్యక్షుడు రాజేశం వంశీధరరావుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రాజు, సురేందర్ గౌడ్, వెంకట్ పాల్గొన్నారు.
పద్మశాలి సమాజం అధ్యక్షులు కాముని రాజేశం గారు, వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా అరవై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు ఈరోజు మార్కండేయ దేవుణ్ణి దేవాలయాన్ని సందర్శించి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది ఆ భగవంతుని. ఈ సందర్భంగా మార్కండేయ దేవుణ్ణి ఒకటే ప్రార్థించడం జరిగింది. పద్మశాలి సమాజ సోదరుల సోదర సోదరీమణులందరికీ కూడా వారి వృత్తిలో నైపుణ్యాన్ని పెంపొందించే విధంగా భగవంతుడు ఆశీర్వదించి వీరందరూ వృద్ధిలోకి రావాలని, అలాగే సిద్దిపేట ప్రజలందరికీ కూడా ఆ దేవుడు ఆశీర్వదించాలని, అందరినీ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో దీవించాలని కోరుకోవడం జరిగింది. Thank you.